గౌతు శిరీష గారు, మీరైనా సరైన సమయంలో ముగిస్తే సంతోషం.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవనీయులైన మంత్రి గారికి 2014-19 మధ్య అప్పటి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి సూచనతో మరియు మీ చొరవతో పేదవాడి సొంతింటి కల టిడ్కో హౌసింగ్ని మీరు తీసుకెళ్లిన సంగతి అందరికీ తెలుసు అధ్యక్ష.
లిస్ట్ ఉంది అధ్యక్ష.
అయితే టిడ్కో హౌస్కి సంకల్పం అయితే జరిగింది సార్ అధ్యక్ష. ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదలు పెట్టాం అధ్యక్ష. లబ్ధిదారుల ఎంపిక కూడా పలాసలో జరిగింది అధ్యక్ష. అయితే 2018 అక్టోబర్లో అక్కడ తిత్లీ తుఫాన్ రావడం, ఆ తర్వాత నష్టపరిహారం, ఆ విషయంలోని ఎలక్షన్ కోడ్ రావడం, లబ్ధిదారుల్ని ఆపేశాం అధ్యక్ష. అయితే దాదాపు మా పలాసకి 1968 శాంక్షన్ అయ్యాయి అధ్యక్ష. ఇప్పటికీ 912 కంప్లీట్ చేసాం అధ్యక్ష. కానీ వాటికి ఇంకా ఈరోజు ఇతర సౌకర్యాలు కానీ, ముఖ్యంగా కరెంట్ కానీ, అలాగే శానిటరీ కానీ ఎటువంటి ఫిక్స్ చేయలేదు అధ్యక్ష. ఇంకా 1056 మనం కన్స్ట్రక్ట్ చేయాల్సి ఉంది అధ్యక్ష. ముఖ్యంగా అయితే బ్యాంక్స్ నుంచి ఆ లబ్ధిదారులకి నోటీస్ రావడం జరుగుతుంది అధ్యక్ష. వాటి మీద మనం ఏదన్నా ఉపశమనంగా ఒక చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. వాళ్ళ గురించి ఈవెన్ పేపర్లో కూడా ఆ బ్యాంకుల నుంచి నోటిఫికేషన్స్ వస్తున్నాయి అధ్యక్ష. అయితే 2019-24 మధ్య ఉన్న అప్పటి వైసీపీ ప్రభుత్వం రంగులు మార్చడం తప్ప ఇంకా ఏమీ చేయలేని చేతకాని ప్రభుత్వం అధ్యక్ష. ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఆ 1056 మందికి టిడ్కో లబ్ధిదారులకి జగనన్న కాలనీ ఇచ్చారు అధ్యక్ష. అయితే అప్పటి మనకి కట్టిన డీడీలు, అంటే మనం టిడ్కో హౌసెస్ ఇస్తామని కట్టిన డీడీలు ఈ రోజుకి ప్రభుత్వం దగ్గరే ఉన్న అధ్యక్ష. మనం ఇవ్వలేని వారికి ఆ డీడీలు కూడా వెనక్కి ఇవ్వాల్సిన బాధ్యత మన మీద ఉంది అధ్యక్ష. టిడ్కో ఇల్లు లబ్ధిదారులకు మనం ఇవ్వకుండానే బ్యాంకర్స్ లబ్ధిదారులకు నోటీసులు ఇస్తుంది అధ్యక్ష. చాలా మంది పేదవారు వాటిని కట్టలేక ప్రతిరోజు మా ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు అధ్యక్ష. గౌరవనీయ మంత్రి గారికి ఆ టిడ్కో హౌసెస్ మనం మిగతా కూడా పూర్తి చేస్తామా లేదా, ఎప్పటి లోపల పూర్తి చేస్తాము, ముఖ్యంగా ఈ బ్యాంకు నోటీసులకి మన ప్రభుత్వం మన లబ్ధిదారులకి ఎటువంటి అష్యూరెన్స్ ఇచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూస్తుందో తెలపాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.